ఇన్ని రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ పార్టీ అవినీతి చేసింది, వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసింది, అడ్డంగా దొరికిర్రు, ఆధారాలు లేకుండా ఒకటే బొంకుడు బొంకిన విషయాలు మనం మనం అందరం చూసిందే. కానీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా పదకొండు వందల కోట్ల రూపాయలు స్కామ్ చేశారు. పదకొండు వందల కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నా నెత్తి మీద జుట్టంత లెక్కలేనంత స్కామ్లు చేశారు. కానీ ఒక్కొక్కటి బయటికి వస్తూ ఉంది. ఎవరైనా దిగిపోయిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బయట తీస్తారు, కానీ వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడే వీళ్ళ దొంగతనాలు వీళ్ళే ప్రజాక్షేత్రంలో పెట్టుకుంటున్నారు. రాష్ట్ర ప్రజల కోసము, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసము, రాష్ట్ర ప్రజలకు రావాల్సిన గ్యారంటీల హామీల పరంగా ఈ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోయింది. ఓన్లీ దోచుకోవడం, దాచుకోవడం అనే దానిపైన మాత్రమే ఇంట్రెస్ట్ పెట్టింది. అయితే వీళ్ళు ఇప్పుడు జైలుకు పోతున్నారా? ఈ ఇద్దరు మంత్రులు జైలుకు పోతున్నారా? ఒకటి రేవంత్ రెడ్డి, ఒకటి ఉత్తమ్ కుమార్ రెడ్డి. వీళ్ళిద్దరికి జైలుకు పోతున్నారంటే బరాబర్ జైలుకు పోవాలి. పోకుంటే మాత్రము కేంద్ర ప్రభుత్వం ఉన్నా ఒకటి చచ్చినా ఒకటి అని రాష్ట్ర ప్రజల మాట తీరు. చూద్దాం. రూపాయలు పదకొండు వందల కోట్లు స్కామ్లో సీఎం రేవంత్. అబ్బా, ఈ గింత అడ్డంగా దొరికినప్పుడు అన్ని ఆధారాలు ఉన్నాయి. నిన్న అన్ని ఆధారాలతోటి ఈడీ ఆఫీస్కి వెళ్ళి ఎవరు ఈ నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, గంగుల కమలాకర్ రెడ్డి వాళ్ళిద్దరూ ఈడీ ఆఫీస్కు విత్ ఆధారాలతో సహా వీళ్ళపైన విచారణ జరపండి, వీళ్ళను జైలుకు పంపండి, సివిల్ సప్లైలో పదకొండు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, వీళ్ళు ప్రజలకు ఇవ్వకుండా అడ్డంగా తింటా ఉన్నారు, వీళ్ళని ధర పట్టుకోండి, గుంజి ధర వీళ్ళని జైల్లో పెట్టే ప్రయత్నాలు చేయండి అనుకుంటూ నిన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మంత్రులు ఈడీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. చూద్దాం. రూపాయలు పదకొండు వందల కోట్ల స్కామ్లో సీఎం రేవంత్, సివిల్ సప్లై శాఖలో భారీగా అవినీతి, స్కామ్లో ఉత్తమ్ అధికారుల పాత్ర ఉంది, నూట ఎనభై ఏడు అకౌంట్లోకి డబ్బులు చేరింది, మనీ లాండరింగ్ జరిగింది, అన్ని ఆధారాలతో ఈడీకి ఫిర్యాదు, సిబిఐకి కూడా ఫిర్యాదు చేస్తాం, తప్పకుండా దోషులకు శిక్ష పడాలి, దర్యాప్తు సంస్థలపై నమ్మకం ఉంది. బీఆర్ఎస్ నేతలు గంగుల కమలాకర్, పెద్ది సుదర్శన్ రెడ్డి ఇక వాళ్ళిద్దరు కలిసి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క భాగోతాన్ని, బండారాన్ని బయట పెట్టడానికి ఆధారాలతో సహా ఈడీకి ఫిర్యాదు చేద్దామని అక్కడ పోయి ఫిర్యాదు కూడా చేసిర్రు, విత్ అన్ని ఎవిడెన్స్ తోటి, ప్రూఫ్స్ తోటి అన్ని చేసిర్రు. ఇక్కడ ఏ విధంగా అయితే సీఎం రేవంత్ పదకొండు వందల రూపాయల కోట్ల స్కామ్ చేశారని రాసిందో ఆ ఈడీ ఆఫీసులో కూడా అదే విధంగా అందించారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు ఈడీ వాళ్ళు? ఇప్పుడు ఈడీ వాళ్ళకు ఫిర్యాదు చేస్తారు కదా, ఈ ఈడీ వాళ్ళేమో నరేంద్ర మోడీకి ఫోన్ చేస్తారు. నరేంద్ర మోడీ ఏమంటాడు, అరే అది మన శిష్యుడే, మన మన స్కూల్లోనే చదువుకున్నాడు, మన కాలేజీలోనే చదువుకున్నాడు, మన ఆర్ఎస్ఎస్ కంచంలోనే తిన్నాడు, మన పిల్లగాడే, మీరు వదిలేండి అనుకుంటూ నరేంద్ర మోడీ గారు ఈయనకు ఫోన్ చేస్తాడు. మరి ఇంకా వినకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, తెలంగాణ మంది, ఇది రాబోయే రోజుల్లో తెలంగాణ ఆంధ్రాలో విలీనం చేస్తున్నాం, దాంట్లో మీకెందుకు నొప్పి అనుకుంటూ ఇప్పుడు ఆ ఈడీ నుంచి సిబిఐ నుంచి దర్యాప్తు జరగకుండా కాపాడుకునే బాధ్యతలు ఇటు బీజేపీ ప్రభుత్వం, ఇటు టీడీపీ ప్రభుత్వం రెండు కలిసి కాపాడుకునే ప్రయత్నాలు చేస్తాయి. ఎన్ని కోట్లు? పదకొండు వందల కోట్ల రూపాయలతోటి మనీ లాండరింగ్ జరిగింది. సివిల్ సప్లైలో పదకొండు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఈ స్కామ్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి అడ్డంగా దొరికిర్రు. వీళ్ళపైన విచారణ జరిపి వీళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలి, శిక్ష పడాలి, జైలుకు పంపాలి అనుకుంటూ చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈడీకి ఫిర్యాదు చేశారు. రాబోయే రెండు మూడు రోజుల సిబిఐ వాళ్ళకు కూడా ఫిర్యాదు చేస్తాం. దీనిపైన మాత్రం తక్షణంగా చర్యలు తీసుకోవాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఇప్పుడు ఇవన్నీ తప్పించుకోవడానికి ఢిల్లీకి పోతాడు, అన్నీ తప్పించుకోవడానికి ఢిల్లీకి పోతాడు. నేను ఏమంటున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తాను సంపాదించుకోవడమే లక్ష్యంగా తప్ప ప్రజలకు ఇచ్చే ప్రయత్నాలు ఎక్కడ లేదు. ఏ సమస్యలు కూడా ఏ కోణంలో కూడా అవుపడలా, ఏ సమస్యలు ఎవరు బాధపడినా వాడిని ఆదుకునే ప్రసక్తికి లేదు. ఏ ఒక్కరు నష్టపరిహారంతో రైతుల గోసలతోటి ఇబ్బంది పడి చనిపోతూ ఉంటే ఏ ఒక్క కుటుంబాన్ని ఆదుకోలే, ఏ ఒక్క నిరుద్యోగిని ఆదుకోలే, ఎవరిని ఆదుకోలే. కానీ వీళ్ళు బస్తాలతోటి కోట్లను కోట్ల రూపాయలు దాచిపెట్టుకుంటున్నారు. చలో ఇప్పుడు రేవంత్ రెడ్డి జైలుకు పోతున్నా అంటే బరాబర్ ఇవాళ కాకపోయినా రేపైనా జైలుకు పోతాడు. ఒకటి ఓటుకు నోటు కేసులో పోతాడు, ఇంకొకటి హెచ్సియు ల్యాండ్ భూముల పదివేల కోట్ల రూపాయల స్కామ్లో పోతాడు, ఆ తర్వాత లగచర్ల భూముల విషయంలో అక్కడ జైలుకు పోతాడు, హైడ్రా విషయంలో జైలుకు పోతాడు, ఇంకా చాలా ఉన్నాయి. రైతు బంధు విషయంలో జైలుకు పోతాడు, రుణమాఫీ విషయంలో జైలుకు పోతాడు. ఇంకొకటి ఇప్పుడు ఈ సివిల్ సప్లైల మనీ లాండరింగ్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరస పట్టి జైలుకు పోతాడు. ఇక ఆయనకు బెయిల్ దొరకుడే ఉండదు, బెయిల్ దొరకుడే ఉంటుంది. ఇప్పుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఏదో నడిపించుకుంటాడు. రాబోయే రోజుల్లో ఒకవేళ కర్మగాలి రేవంత్ రెడ్డి అధికారం నుంచి దిగిపోతే, కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేకుంటే వీళ్ళు మాత్రం మీరు చూడాలి మిత్రులు, వీళ్ళు మాత్రం ఆగంపాలవుతారు, మామూలు ఆగంపాలు గారు, సర్వం ఆగమవుతారు. రేవంత్ రెడ్డికి బెయిల్ కూడా దొరకదు. నేను కూడా ఈడీ వారిని సిబిఐ గారిని కోరుతున్నా, ఇప్పుడు అసలైన నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యమంత్రి అయినా ఎవడైనా జైల్లో నూకేయాల్సిందే. కేజ్రీవాల్ తీసుకెళ్ళలేదా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు కేజ్రీవాల్ని తీసుకెళ్ళి ఏ విధంగా జైల్లో పెట్టారు, అదే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలి. ఇది ప్రజల తరపున మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఎందుకంటే అన్ని ఆధారాలతోటి మీ దగ్గర వచ్చినప్పుడు మీరు దీనిపైన చర్యలు తీసుకోవాలి.